హాయ్ ఫ్రెండ్స్, హలో, మంచిగా ఉన్నారా అందరూ? చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు వలలు అనమాట. ఇవి 60 నెంబర్ సైజు. సో రెండు అయితే కట్టి ఒకటేసారి పంపిస్తామని దాదాపు చాలా నుంచి కట్టిస్తున్నా, కడుతున్నా. చూడండి, మొత్తం కింద బార్డరు ఇంతకుముందు వైట్ వేసినా కానీ నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. ఈ బ్లూ కలర్ నచ్చినంత ఏది నచ్చలేదు. ఎందుకంటే కింద బార్డర్ అనేది మంచిగా సో కలర్ఫుల్గా ఉంటుంది, వల కూడా చాలా మంచిగా ఉంటుంది. చూడండి, ఇది 5 ఏళ్ళది, 4 ఏళ్ళది ఫ్రెండ్స్ ఇది. సో వల మాత్రం చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. సో చేపలు కానీ బందోబస్తుగా పడతాయి, గట్ల ఉంటుంది. ఈ వల మాత్రం మంచి టైప్ ఆఫ్ నెట్ అనమాట ఇది. ఇలాంటి ఈ మెత్తటి వలకు మంచిగా అడ్వాంటేజ్ ఏంటంటే చేప అనేది ఇట్లా వేసిన వెంటనే చుట్టుకుంటుంది అనమాట. సో మనోళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది 3 ఏళ్ళది కావాలి నాకు, 2 ఏళ్ళది కావాలి అని అంటారనమాట. కొంచెం అంటే అవగాహన లేక, అంటే తెలియదు. యాక్చువల్గా ఏంటంటే ఇది 4 ఏళ్ళ దానికైతేనే కరెక్ట్ సెట్ అవుతుంది 60 నెంబరు. 3 ఏళ్ళ దానికి కానీ కొసనాలు దానికి కానీ బరుసు బరుసు ఉంటుంది, బరుసు బరుసు అయిపోతుంది. ఎందుకంటే వల దగ్గరికి అయ్యే వరకల్లా బరుసు బరుసు అయిపోతుంది, కన్ను దగ్గరకు ఉంటుంది కదా. ఇది అనేది వెడల్పు ఇచ్చుకుంటుంది. చూడండి, అసలు ఇంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో చూసినట్లయితే కనుక 4 ఏళ్ళ కొసనాలుగు వాళ్ళకి 60 నెంబర్ వేస్తే పైన తోక పేనుతోటి మిగిలేది, ఇప్పుడు మిగులుతలేదు. చూసిర్రా మీరు, బాగా గమనించిండ్రా? సో మా పిల్లలైతే వీడియో తీయనిస్తలేరు, ఆట పెడుతున్నారు బాగా ఫుల్గా స్కూల్ కాంచి వచ్చినక్కడి నుంచి. సో ఇప్పుడు కూడా నా పక్కనే ఉన్నారు కానీ ఇప్పుడు సౌండ్ చేయొద్దని చెప్పిన. చూడండి ఎంత పెద్దగా వెడల్పు వాళ్తుందంటే, సో చాలా పెద్ద వాళ్తుంది ఇట్లా. ఎందుకంటే ఇది ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్ వల అనేది. చూడండి పైన కొప్పు అసలు లేదనమాట. యాక్చువల్గా ఫ్రీగా పైన లూజ్ ఉంటుంది యాక్చువల్గా, కాకపోతే లూజ్ అనేది ఎక్స్పాండ్ అయిపోతుంది, అంటే పక్కకు మొత్తం చుట్టుముట్టు సో విస్తరించకపోతుంది అనమాట. అదే కొసనాలు కానీ 3 ఏళ్ళది కానీ కట్టినప్పుడు ఏమవుతుందో తెలుసా, అది ఏం చేస్తుంది, పట్టుకుంటుంది బాగా. వల అనేది ఇచ్చుకోదు అనమాట, తొందరగా ఇచ్చుకోదు, బాగా అనేది పట్టేసుకుంటుంది. అందుకనే తొందరగా అనేది పగలదు. మేము ఇంతకుముందు బెడ్ వేయించినాం కాబట్టి ఇప్పుడు మంచిగా ఉంది ఫ్రెండ్స్, చాలా ఖర్చు వచ్చింది అనమాట. లేకపోతే ఇంతకుముందు చాలా ఇబ్బంది అవుతుండే. ఇక్కడ ఇప్పటికి కూడా ప్లేస్ అనేది సరిపోతలేదు. ఇక్కడ మేక ఉంది, ఇక్కడ ఒక బండి, మన బైక్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఖాళీ ప్లేస్ అనేది మనకు చెట్లకైతే వదులుకున్నాము. సో అది ఇట్లా బండి పక్కకి పెట్టేసి మళ్ళీ అయితే ఇక్కడ బెడ్ గిడ్డు వలలు అనేది మొత్తం మన ఫుల్గా ఉంటాయి ఇక్కడ. ఆ బెడ్ అనేది మా డాడీది అనమాట. చూడండి ఈ వల కూడా మీకు చూపిస్తా. ఇది కూడా ఫ్రెండ్ వేరే అతను అడిగిన అనమాట. సో సేమ్ సైజు, కాకపోతే ఈ ఇలాంటిది నేను చెప్తూ ఉంటా కానీ నాకు అలాంటిది కావాలి ఇలాంటిది కావాలని అడుగుతూ ఉంటారు. కాకపోతే మనకు ఎక్కువ వలలు కట్టిన ఎక్స్పీరియన్స్ తోటి నేను కొంచెం సజెషన్ అనేది ఇస్తాను. ఎందుకంటే నాకు నచ్చేదే కాదు ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడాలనేదే నా కోరిక. ఎందుకంటే సో కొంతమంది ఏమనుకుంటారంటే, అంటే ఈ వల కడితే ఇతనికి ఏదో లాభం ఉంటుంది అందుకనే చెప్తారని చెప్తాడు అనమాట. నేను మీకు ఏ చేపలు పడతాయి ఏం కథ అనేది చెప్తే నేను అది సజెషన్ ఇస్తాను. కొంతమందికి కొత్త వాళ్ళకి మాత్రమే, పాత వాళ్ళకి ఎందుకంటే తెలిసి ఉంటుంది ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళకి ఏ వల కావాలో వాళ్ళే చెప్తారనమాట ఆల్రెడీ.
తమ్ముడు మాకు ఇవాళ కావాలని చెప్తారనమాట. కొత్త వాళ్ళకి ఏంటంటే కొంతమంది లేదు పర్టికులర్గా నాకు ఇదే వల కావాలని అడుగుతుంటారు. మనం ఏం చెప్తాం, మూడేళ్ళది 60 నెంబర్ కావాలని ఖచ్చితంగా మాకు ఇదే కావాలని చెప్తారు. లేదు భయ్యా ఇది మూడేళ్ళది ఉండదు, నాలుగేళ్ళది అయితే మంచిగా ఉంటుంది. లేదనుకోండి 50 నెంబరు మూడేళ్ళది తీసుకోండి. ఇప్పుడు నాలుగేళ్ళది 60 నెంబర్ తీసుకుంటే ఎట్లుంటుందో 50 నెంబర్ మూడేళ్ళది తీసుకుంటే అట్లా ఉంటుంది అనమాట. సో కొంచెం సైజు తక్కువైనప్పుడు కన్ను కూడా తక్కువనే ఉండాలి. సో అట్లుంటుంది అనమాట. ఇంకొకటి రెండేళ్ళ దానికి 40 నెంబర్ సైజు తీసుకుంటే బాగుంటుంది. చూడండి వడ మాత్రం అసలు ఎట్లా వాలుతుందంటే అట్లా వాలుతుంది అనమాట. మా ప్లేస్ అనేది సరిపోతలేదు. ఇది కొలిస్తే దాదాపు 22-24 ఉంటుందని నేను అంచనా ప్రకారం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే 20 ఫీట్స్ నుంచి 24 మధ్యలో ఉంటుందేమో. సో అంత పెద్ద వాలుతుంది. వాటు మాత్రం బీభత్సంగా వాలుతుంది అనమాట. ఈ సైజు వాళ్ళకి మాత్రం ఉండాలి యాక్చువల్గా. ఎందుకంటే ఈ సైజు ఉంటే ఏమవుతుందంటే పెద్ద చేపలు మామూలుగా మనకు సో బేరానికి వేసుకున్న సైజులు మాత్రమే ఏరుకుంటాం అనమాట. సో చిన్న సైజులు అనేది యాక్చువల్గా తీసుకోము, అట్లా ఉంటుంది. పెద్ద సైజులు మాత్రమే తీసుకుంటాం. కాకపోతే కొంతమందికి ఏంటంటే మాకు అంత పెద్ద చేపలు ఉండవు, మా సైడు కేజీ వరకు ఉంటాయి లాస్ట్, చాలా పరిగే చేపలు లాగా ఉంటాయని చెప్తారు.
Incoming voice call.
అలాంటి వాళ్ళకి సో చిన్న వాళ్ళ సజెషన్ చేస్తాను అనమాట. మరీ రెండేళ్ళదంటే కట్టలేం ఫ్రెండ్స్ ఈ మధ్యలో అయితే. సో <clears throat> చాలా అయితే ఇబ్బంది అయిపోతుంది. అందుకనే ఈ సైజు వాళ్ళు అప్పుడప్పుడు కడుతూ ఉంటారు అనమాట, వారానికి 1-2 అట్లా. సో మూడేళ్ళది అయితే మన రెగ్యులర్గా చాలా మంది అయితే మూడేళ్ళది అయితే ఎక్కువ యూజ్ చేస్తారు. అది సంగతి. ఎందుకంటే ఇక్కడ బాగా డిస్టర్బెన్స్ ఉంది ఫ్రెండ్స్. అది సరే ఫ్రెండ్స్, మరి బాయ్.